నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే గొర్రెల పంపిణీ పథకం అమలు చేయాలని గజ్వేల్ గొల్ల కురుమ సంఘం నాయకులు, సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి కుంచారం రవీందర్ యాదవ్, కురుమ సంఘం జిల్లా నాయకులు కామల్ల భూమయ్య కురుమ, గజ్వేల్ యాదవ్ సంఘం నేత ఎక్కలదేవి కనకరాజ్ యాదవ్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత రాష్ట్ర ప్రభుత్వం గొల్ల కురుమలను ఆర్థికంగా అభివృద్ధి చేయాలని ప్రతి కుటుంబానికి 1, 2వ విడతల్లో గొర్రెల పంపిణీ చేశారని తెలిపారు. మూడవ విడతలో భాగంగా గొల్ల కురుమలు నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 50 కోట్ల వరకు డీడీలు తీయడం జరిగిందన్నారు. రాష్ట్ర శాసనసభకు ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో ఎన్నికల కోడ్ వల్ల గత ప్రభుత్వం మూడవ విడత గొర్రెల పంపిణీ చేయలేకపోయిందన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కావున వెంటనే గొర్రెల పంపిణీ పథకాన్ని అమలు చేసి గొర్రెలు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర, జిల్లా వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. త్వరలోనే 3000 గొర్రెలతో ప్రజాభవన్ ముట్టడిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మల్లేష్ యాదవ్, నూనె వెంకటేష్ యాదవ్, బాబు యాదవ్, ప్రవీణ్ యాదవ్, వెంకట్ యాదవ్, మల్లేష్, రవి పలువురు నేతలు పాల్గొన్నారు.
ఆ పథకం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళ జీవనాధారమైనటువంటి గొర్రెలను పంపిణీ చేయాలని చెప్పి ఏ ఇంటికి కూడా లిమిట్ లేకుండా 18 ఏళ్ళ ప్రతి వ్యక్తికి ఎన్ని యూనిట్లు ఉంటే కుటుంబంలో అన్ని యూనిట్లు ఇస్తామని చెప్పి ఒకటో విడత, రెండో విడత విజయవంతంగా పూర్తి చేసి మా గొర్రెలను పంపించేసింది. మరి రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో 2 ఏళ్ల కరోనా సమయంలో డీడీలు కట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఉన్న పరిస్థితుల వల్ల మూడో విడత కార్యక్రమం ఇవ్వలేకపోయింది. దాని తర్వాత తదనంతరం పార్టీ ప్రభుత్వం మారిన తర్వాత కూడా మా డీడీలు అన్ని కట్టి ఉన్నాం. దాదాపు నియోజకవర్గ వ్యాప్తంగా 50-60 కోట్ల డీడీలు మరి కలెక్టర్ గారి అకౌంట్లో జమ అయి ఉన్నాయి. వెంటనే తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మా డీడీల విషయంలో శ్రద్ధ తీసుకొని ఎంబడే గొర్రెల పంపిణీ చేయాలి, లేదంటే వాపస్ ఇవ్వాలని చెప్తా ఉన్నాం. లేని పక్షంలో మరి 33 జిల్లాలలో మా గొల్ల కురుమలను ఉద్యమం స్టార్ట్ చేసి మరి ఎంఆర్ఓ, ఎంపీడీఓ కార్యాలతో పాటు ప్రగతి ప్రజాభవన్ ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అఖిల భారత యాదవ మహాసభ ఎన్నుకోవడం జరిగింది. అఖిల భారత యాదవ మహాసభ గొర్రె డీడీలు కేసీఆర్ గారు 10 ఏళ్ల నుంచి గొర్రె డీడీలు గొల్లలకు కొంచెం ఉపాధి కల్పించాలని ఒక 10 ఏళ్ల నుంచి పయత్రపడి ఒక 10 ఏళ్ల ఉండే 10 ఏళ్ల తర్వాత సెకండ్ విడత కూడా కేసీఆర్ గారు కట్టమన్నాడు. అందరు కలిసి గొర్రె కురుమలు అందరు కలిసి ప్రయోజకులు కావాలని గొల్ల కురుమలు అందరూ డీడీలు కట్టారు. ఒక్కొక్క కలెక్టర్ అకౌంట్ ఒక్కొక్క మండలానికి 10 కోట్ల జమ చేసి కలెక్టర్ అకౌంట్లో ఉన్నాయి. అది అందరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి తక్షణమే ఆ రిలీజ్ అన్న అకౌంట్లో అన్న అమౌంట్ అన్న వేయాలి, లేదంటే గొర్రె వేయాలని గొల్ల కురుమల తరపున మేము యాదవుల అధ్యక్షులం కాబట్టి మాట్లాడుతున్నాం. జై యాదవ్, జై మాధవ్.